Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఏంటిది అనుకుంటున్నారా? మా ఊర్లో మా పుట్టినిల్లు మల్లెం అనమాట. సో మల్లెంలో శివుని గుడి ప్రతిష్ట ఉందండి. ఆల్రెడీ అయిపోయింది. ఇది ప్రతిష్ట కన్నా ముందు తీసినటువంటి వీడియో అనమాట. సో నాకెవరో పంపించారు. నేను ఈ ప్రతిష్టకి వెళ్ళలేకపోయినా కనీసం నేను ఇలా చూసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత బాగా డెకరేట్ చేశారు చూడండి. మొత్తము వీధి వీధి మొత్తం కూడా ఇలా లైట్స్తో డెకరేట్ చేశారు. నేను చూడటమే కాకుండా నాతో పాటు మీరందరూ కూడా చూడాలి అని చెప్పేసి ఇక్కడ నేను మీతో వీడియో పెట్టాను. యాక్చువల్గా మా అమ్మ వాళ్ళు కనుక మండలంలో ఉండింటే మేము కూడా వెళ్ళేవాళ్ళం. మా అమ్మ వాళ్ళు కర్నూలులోనే సెటిల్ అయిపోయారు కాబట్టి మా ఊరికి మేము ప్రతిష్టకి వెళ్ళలేకపోయామన్నమాట. ఎంతైనా కానీ పుట్టిన ఊర్లో ఒక పెద్ద ప్రతిష్ట జరుగుతుంటే అక్కడికి మనం వెళ్ళలేకపోతే ఎంత బాధ ఉంటుంది కదా. సో మా అమ్మ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మేము వెళ్ళేవాళ్ళం కదా అని చెప్పేసి చాలా అనిపించింది నాకైతే. కాకపోతే ఏం చేస్తాం, అన్నీ అందరికీ అదృష్టాలు ఉండవు అనమాట, కొందరికి మాత్రమే ఉంటాయి. సందు సందుకు లైట్స్ వేశారండి. ఎంత బాగా డెకరేట్ చేశారో చూస్తున్నారు కదా. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మన ఊరి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కనుక ప్రతిష్ట ఎలా జరిగింది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు నాకు తెలుసు. సో అందుకే చెప్తున్నాను అనమాట. ఇంకొక గుడి కూడా చెన్నకేశవ స్వామి గుడి అని చెప్పేసి ఉన్నింది, అది కూడా ఉందంటండి. సో అదైతే నాకు ఎవరు పంపించలేదు, ఇదైతే పంపించారు. సో ఇంకా టూ డేస్లో ఓపెనింగ్ అనమాట, అందుకని చెప్పేసి అంతా డెకరేట్ చేశారు. నాకు చూసిన తర్వాత చాలా ఆనందంగా అనిపించింది. సరే ఈ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది అన్నది ఖచ్చితంగా నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ చేద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశానండి. ఫుల్ కస్టమర్స్ ఉన్నారు, ఈవినింగ్ టైంలో ఎవరు లేరనమాట, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా ఆయన ఉండిండు ఇంతసేపు కొంచెం హెల్ప్ చేసి తను ఇప్పుడే బయటకు వెళ్ళిపోయాడనమాట. ఇంకా సరే అని చెప్పేసి అందరికీ చూస్తున్నాను అనమాట. కొంతమంది వచ్చేసి వర్కులు ఇవ్వటానికి వచ్చారు, ఇంకా వాళ్ళ హడావిడిలో ఉన్నాను. ఇప్పుడైతే నేను మీకు ఒక చీర చూపిస్తాను చూడండి.
సో మిషన్స్లలో రెండు మిషన్స్లలో బ్లౌజెస్ అయిపోయినాయి, అంటే డిజైన్ పెట్టింది అయిపోయింది. ఇదైతే క్లోజ్ అయిపోయింది, అది వచ్చేసి బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ వేయాలా. అది డిజైన్ ఎక్కడుందో నేను నాజీకి ఫోన్ చేయాలా. నాజీ వాళ్ళు ఒక్క పొద్దులు ఇచ్చాను ఇంటికి పోయినారు కదా, వాళ్ళు నమాజ్ చేసుకుంటుంటారు, ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి ఫోన్ చేయలేదు. అంతలోపు మీకు ఒక రెండు బ్లౌజెస్ ఒక శారీ చూపిద్దామని అయితే వీడియో చేస్తున్నా. ఈ శారీ వచ్చేసి నార్మల్ శారీ అనమాట. సో చాలా తక్కువ కాస్ట్. దీన్ని మనం ఇలా హైలైట్ చేసాము లేస్ వేసి.
చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనకు చాలా వరకు ట్రెండింగ్లో నడుస్తుంది ఏంటి అంటే ఈ లేసే అనమాట. యాక్చువల్గా వీళ్ళు ఫైవ్ ఇయర్స్ నుంచి, ఫైవ్ కాదు సిక్స్ ఇయర్స్ నుంచి మన దగ్గరికే వస్తున్న కస్టమర్ అనమాట వీళ్ళు. అదేంటో నేను ఈ చీరల లేసులు చూపించినప్పుడు ఎప్పుడు ఇదే డ్రెస్ వేసుకొని చూపించాల్సి వస్తుంది అనుకోకుండా అనమాట. అది కూడా ఈ ఫైవ్ ఇయర్ సిక్స్ ఇయర్స్ నుంచి వస్తున్నారని చెప్పాను కదా, వీళ్ళు నేను ఏది చెప్తే పాపం అదే ఫాలో అవుతారంటే నేను మంచిగా చెప్తా అని చెప్పేసి వాళ్ళ నమ్మకం. సో మీ నమ్మకానికి చాలా చాలా thanks అండి, నేను నన్ను నన్ను నమ్ముతున్నందుకు. మోస్ట్లీ నేను కూడా బాగాలేదంటే మాత్రం ఎవరికి ఏమి సజెస్ట్ చేయనండి, బాగుంటేనే చెప్తాను. ఎందుకంటే వీళ్ళు బాగుందని వేసుకున్నారనుకోండి, అప్పుడే కదండి కస్టమర్ ఇంకొకరికి చెప్పి వాళ్ళ ద్వారా మనకి ఇంకొక కస్టమర్ వస్తారు. బాగోలేంది చెప్పామనుకోండి డబ్బుల కోసం అని చెప్పేసి, అప్పుడు ఎవ్వరు మన షాప్కి రారనమాట. సో ఇప్పుడు వచ్చేసి దీనికి నేను ఏం చేశానంటే ఇలా లేస్ వేయించాను.
సో ఇలా లేస్ వేయించాను అనమాట. ఇది కనిపిస్తలేదు, చూసారా? ఇట్లా ఇట్లా వస్తుంది శారీ మొత్తం లేస్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది అన్నమాట. సో నేనేం చేశానంటే బ్లౌజ్ కలర్లో ఉండేటటువంటి లేస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు ఈజీగా. బ్లౌజ్ కలర్లో ఉండే లేస్ తీసుకొని వేయించాను. అలాగే బ్లౌజ్కి కూడా నేను ఇలా బ్యాక్ ఫ్రంట్ అయితే తీసుకున్నాను అనమాట. బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టించాను. ఇప్పుడు ఇది చూస్తుంటే అసలు లేస్ వేయించినట్టు కనిపిస్తలేదండి, మనం వర్క్ చేయించుకున్నట్టుగా కనిపిస్తుంది. సో మనకి కాస్ట్ అన్నది కూడా చాలా తక్కువ వస్తుంది అనమాట. లేస్ మనం రెడీమేడ్గా హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, సో హోల్సేల్ షాప్లోకి వెళ్ళి తీసుకున్నట్లయితే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. సో ఇది వచ్చేసి మనకి వర్క్ చేసినట్టుగా ఉందా. ఇంకొకటి వేరే శారీ మీది మిగిలినంటే నేను ఇది హ్యాండ్స్కి వేసాను. ఇది ఈ శారీకి మ్యాచ్ అవుతుందని చెప్పేసి, ఎల్లో కలర్ ఉంది కదా, సో ఎల్లోకి మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఇది వేసాను. సో హ్యాండ్స్కి కూడా ఇప్పుడు మనకి కట్ వర్క్ లాగా వస్తుంది. అలాగే పైన వచ్చేసి ఇలా చిన్న పఫ్ అయితే పెట్టించాను. ఇదేంటంటే డిజైనర్ బ్లౌజ్. యాక్చువల్గా వాళ్ళు దీనికి వర్క్ చేయించుకోవాలని వచ్చారు. సో వర్క్ కన్నా కూడా మనం ఇలా కుట్టిస్తే బాగుంటుందని చెప్పేసి కుట్టించాను అనమాట. సో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. దీని మీద బ్లౌజ్ అనమాట ఇదైతే. దీనికి బ్యాక్ నెక్ కావాలి కాబట్టి కొంచెం లేస్ ఎక్కువ తీసుకోవటం జరిగింది, అందుకని చెప్పేసి ఇక్కడ మనకి తక్కువ వచ్చింది అనమాట. సో ఇది దీని మీద బ్లౌజ్ అనమాట. కస్టమర్స్ వస్తే ఆపేసాను. ఫస్ట్ బ్లౌజెస్ చూపిస్తాను చూడండి, లేదంటే ఇవి మళ్ళీ తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు ఇది వచ్చేసి మొన్న రీసెంట్గా పంపించాను, త్రీ డేస్ బ్యాక్. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో మాటికి ఆఫ్ చేయడం ఆన్ చేయడం అసలు ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు తెలియదు. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూపిస్తూ ఉండండి. ఇదిగోండి శారీ ఇలా లేస్ వచ్చింది. ఇది వచ్చేసి మనం మగ్గం వర్క్ చేయించుకోవాలంటే కనుక ఈజీగా మనకి టెన్ థౌజండ్ పైనే అవుతుంది, ఎంత సింపుల్ వర్క్ అన్నా కూడా. కానీ దీనికి ఇలా మనం డిజైన్ చేసుకోవటం వల్ల తక్కువ బడ్జెట్, వర్క్ లేకుండా చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. సో మీకు నచ్చితే తప్పకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇందాక మగ్గం వర్క్ బ్లౌజ్ ఏమో మీకు చూపించి తీసేసినట్టున్నా, మళ్ళీ చూపిస్తాను ఇప్పుడు.
సో కస్టమర్స్ మాటి మాటికి వస్తున్నారా, ఆఫ్ చేసి ఆన్ చేస్తున్నాను అనమాట కెమెరా. సో చూసారా ఎంత బాగుందో, ఒక ఫోటో తీసుకుందాం. సో ఇది బ్లౌజ్ శారీ. ఇంకొకటి వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది మొన్న త్రీ డేస్ బ్యాక్ పంపించాను, ఎంత ఫాస్ట్గా వేసిచ్చారో చూడండి. ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది నాకు కెమెరా ఆపడానికి. ఇది వచ్చేసి పీకాక్ డిజైన్ అండి. కొంతసేపు ఆగవే తల్లి, ఎందుకు సతాయిస్తావు. ఇది వచ్చేసి పీకాక్ డిజైన్ అనమాట. సో పీకాక్ చూసారా ఎంత నీట్గా వచ్చిందంటే ఇది అసలు చాలా చాలా బాగుంది. కింద వచ్చేసి ఇలా వస్తుంది బార్డర్, మొత్తం అంతా ఇలా వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇలా సింపుల్ నెక్, ఆ బిగ్ నెక్ అనమాట, బాబ్ డీప్ నెక్. ఇది వచ్చేసి not work ఉందండి ఇక్కడ, ఇక్కడ not work ఉంది, వీటిపైన not work ఉంది. ఇక్కడ వచ్చేసి ఇదంతా కూడా మనకి హ్యాండ్స్తో నార్మల్ నీడిల్తో కుట్టేది. ఇంకొకటి ఏంటంటే ఈ వర్క్ ఒకసారి లోడింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, జెరీ లోడింగ్ ఇదంతా అసలు థిక్గా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది ఫినిషింగ్ అయితే, మామూలుగా లేదు. ఫ్రంట్ వచ్చేసి నార్మల్గానే ఉంటుంది ఇలా. సో ఇలా ఉంటుంది అనమాట. ఇంకొకటి వీళ్ళు మాకు మెజర్మెంట్కి ఇచ్చారు, దానికి కూడా పికాకే ఉంది, అది చూపిస్తాను ఒకసారి చూడండి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో వచ్చేసి కొంచెం మందంగా ఉండేటటువంటి మెటీరియల్స్ యూజ్ చేశారు. ఫస్ట్ మెటీరియల్స్ చూపిస్తాను, చేంజ్ చూడండి. చూడండి ఇది ఎంత కొంచెం డీసెంట్గా క్లాస్గా ఉంది, ఇది వచ్చేసి కొంచెం మాస్గా ఉందన్నమాట, కొంచెం రఫ్గా ఉంది, కొంచెం పెద్ద పెద్ద మెటీరియల్స్ అన్నీ యూజ్ చేశారనమాట. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇది సింపుల్గా. హ్యాండ్స్కి వచ్చేసి పీకాక్ అనమాట, సేమ్ చూసారా ఇలా పీకాక్ వస్తుంది, బాగుంది కదా. ఇది కూడా సింపుల్గా ఉంది. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ బార్డర్. ఇది వచ్చేసి నార్మల్గా ఉంది చూడండి వర్క్. నేను ఇందాక చూపించిన పికాక్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది చూడండి, రెండు చూపిస్తాను. ఇది వచ్చేసి ప్రొఫెషనల్గా కనిపిస్తుంది వర్క్ అన్నది. ఇందాక నేను చూపించింది వచ్చేసి అంత ప్రొఫెషనల్గా లేదనమాట. రెండు చూపిస్తాను మీకు చూడండి. ఓ నాకు ఈ ట్రైప్యాడ్ పోయింది, అట్లనే వీడియో చేస్తున్నాను చూడండి. ఈ పికాక్కి ఈ పికాక్కి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇది కొంచెం మాస్ లుక్గా ఉంది, ఇది వచ్చేసి క్లాస్ లుక్గా ఉందన్నమాట. సో రెండు డిఫరెన్స్ అనమాట, చాలా బాగుంది కదా. ఇందులో మీకు ఏ పీకాక్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఎంతమందికి మాస్ నచ్చింది, ఎంతమందికి ఈ క్లాస్ నచ్చింది అన్నది చూస్తాను నేను. తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఎంతమందికి ఏది నచ్చుతుందో చూద్దాం. కలర్ కాంబినేషన్ కూడా ఏది బాగుందన్నది ఖచ్చితంగా చెప్పండి. అలాగే ఈ శారీ ఈ శారీ కూడా ఎంతమందికి నచ్చింది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే మాత్రం ఈ శారీ చాలా చాలా బాగా నచ్చిందండి, నిజంగా చెప్తున్నా నేను. ఎందుకంటే ఈ లేస్ వేయటం వల్ల అసలు దీని లుక్కే చేంజ్ అయిపోయింది, శారీ లుక్కే చేంజ్ అయిపోయింది. అందులోనూ దీనికి ఆపోజిట్ బ్లౌజ్ రావటం వల్ల సో యాక్చువల్గా వీళ్ళు వర్క్ వేయించుకుందామని వచ్చినారా, పాపం వర్క్ బడ్జెట్ అంత పెట్టలేము అని చెప్పేసి మళ్ళీ ఇలా డిసైడ్ అయ్యారనమాట. నేను చెప్పేసరికి ఖచ్చితంగా వీళ్ళు సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా వచ్చేసి ఇంకా బ్లౌజెస్ వర్క్ అయితే ఉంది, ఇప్పుడే చూపిస్తాను చూడండి. బ్లౌజెస్ అయితే బుక్ అయ్యాయి అనమాట. ఇవి ఇది కుచ్చులేపియాలి, ఇది వచ్చేసి స్టిచ్చింగ్, ఇవి ఈ కస్టమర్దే అనమాట. వర్క్ ఒకటి ఉంది, ఒకటి స్టిచ్చింగ్ ఉందన్నమాట. ఇంకా మిషన్స్లో చెప్పాను కదా, ఈ బ్లౌజ్ చూడండి ఒకసారి, ఇది కూడా బాగుంది, కంప్యూటర్ వర్క్. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయంటే బ్లౌజ్ వర్క్లు బాగా కనిపిస్తాయండి. కలర్ కాంబినేషన్స్ని బట్టే నీకు బ్లౌజ్ అన్నది బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మొత్తం లోడింగ్ వర్క్ అనమాట. ఇందులో త్రీ షేడ్స్ వచ్చాయి. ఒకటి వచ్చేసి శారీ కలర్, కాపర్ కలర్, అలాగే వైల్ పర్పుల్ కలర్, ఈ కలర్ ఒకటి. సో మనకి ఇంకొకటి ఏంటంటే ఈ డిజైన్ చూసినట్లయితే మీరు ఎలా ఉంటుందో వర్క్ సేమ్ అలాగే ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇది వచ్చేసి డీప్ నెక్ అనమాట, రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇలా మనకి ఫుల్ వస్తుంది అనమాట వర్క్ అనేది, లోడింగ్ వర్క్ ఇది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ కస్టమర్ ఓన్లీ బ్యాక్ ఫ్రంటే వేయించుకున్నారండి, హ్యాండ్స్ వద్దన్నారు. సో హ్యాండ్స్కి అందుకే వేయలేదు, ఎందుకంటే బిగ్ బార్డర్ వచ్చింది దీనికి. వాళ్ళు మేము ఈ బార్డర్ మాత్రమే కుట్టించుకుంటాము, మాకు వద్దు అని చెప్పేసి అన్నారు. అందుకే ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ వేసాం. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇక్కడ మిషన్లో ఉండే డిజైన్ కూడా చాలా బాగుంది, ఇది కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మిర్రర్ డిజైన్, ఎంత బాగుంది చూడండి. యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది, ఆ మిస్టేక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. ఎంతమంది కనుక్కుంటారో చూద్దాం ఈ మిస్టేక్ని. ఒక చిన్న మిస్టేక్ జరిగింది ఇందులో, ఎంతమంది కనుక్కుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్లీజ్. ఎప్పుడు నేను కామెంట్స్లో అడగ అడగను మిమ్మల్ని, కామెంట్ చేయండి అని చెప్పేసి ఇది అడుగుతున్నాను. ఇందులో ఒక మిస్టేక్ ఉంది, ఏంటి ఆ మిస్టేక్ అన్నది కనిపెట్టండి, ఓకేనా?
సో చూసారు కదండి, ఈ శారీ మీదకి లేస్ ఎలా ఉంది, అలాగే బ్లౌజ్ ఎలా ఉందన్నది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఎక్కువ ఈరోజు వీడియో షూట్ చేశాను కానీ ఎడిటింగ్ చేసుకోవడానికి టైం కుదరక చిన్న చిన్న క్లిప్స్ మీతో యాడ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ శారీ బ్లౌజ్ అలాగే నేను చూపించిన వర్క్లో మిస్టేక్ ఏంటి అన్నది ఖచ్చితంగా చెప్పడం మర్చిపోకండి. బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much. Bye bye.